ప్రజా రాజధాని అమరావతి నిర్మించడమే లక్ష్యంగా పనిచేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. అమరావతి పటిష్ట నిర్మాణంతో రాష్ట్రానికి ఆర్థికంగా అద్భుతమైన ఆసరా లభిస్తుందన్నారు. ఆంధ్రులంతా ఇది మా రాజధాని అని చెప్పుకునేలా పునర్నిర్మాణం చేపడతామన్నారు. అమరావతి సహా రాష్ట్ర అభివృద్ధిపై కేంద్రంతోనూ చర్చిస్తామని సీఎం తెలిపారు.
ప్రజా రాజధాని అమరావతి ఏ ఒక్కరి రాజధాని కాదు, ఏ ఒక్కరి కోసరం కాదు. అందుకే డే వన్ ప్రజా రాజధాని అని పేరు పెట్టాం. ఉపాధి కల్పన, సంపద సృష్టి, పేదరిక నిర్మూలన. ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధికి ఆదాయ వనరు వనరు మన అమరావతిగా ఉండాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యువతకు ఉద్యోగాలు కల్పించే కల్పవల్లి అమరావతిగా ఉండాలి. ప్రతి పంచాయతీ సంక్షేమానికి నిక్షేపం మన ప్రజా రాజధాని. ప్రతి తెలుగు బిడ్డ ప్రపంచంలో ఎక్కడున్నా గర్వపడే విధంగా ఉండాలి. నాది అమరావతిని చెప్పుకునే పరిస్థితి రావాలి. అందుకే డెవలప్ అమరావతి, గ్రో AP, దానికోసమే ఇప్పుడు ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాం. కొత్తగా తయారు చేసేది ఏమీ లేదు. పాతగా తయారు చేసే చేసినటువంటి ఏవైతే విజన్ డాక్యుమెంట్ ఉందో, మాస్టర్ ప్లాన్ ఉందో, దాన్ని చేస్తూనే ఇంకా ఏదైనా ఇంప్రూవ్డ్ వర్షన్స్ వస్తాయో కూడా తీసుకొని ముందుకు పోతాం. That is our commitment. అన్ని విషయాలు మాట్లాడతాం, not only Amaravati, అన్ని విషయాలు మాట్లాడతాం. మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏమేమి మాట్లాడాలో అందరం కలిసి పోటీ చేశాం. మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం. అదే మరి ఎన్డీఏ పార్ట్నర్స్గా పోటీ చేశాం. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎక్స్ప్లెయిన్ చేసి కేంద్ర సహకారం కూడా తీసుకొని మళ్ళీ పునర్నిర్మాణం ప్రారంభం కావాలి. నిన్నటి నుంచే స్టార్ట్ కావాలి, స్టార్ట్ చేయాలి. నేను అధికార యంత్రాంగానికి చెప్పాం, నారాయణ గారు ఉన్నారు, they will start.